Hi, welcome to mana health. కిడ్నీలు చాలా సెన్సిటివ్ అని చెప్పాలి. ఇన్ఫెక్షన్స్, స్టోన్స్ అంటూ పలు రకాల సమస్యలు ఒకేసారి దాడి చేయవచ్చు కిడ్నీలను. అందులో కిడ్నీలో స్టోన్స్ రావడం అనేది ఎక్కువగా కనిపించే సమస్య. మన ఇంటి దగ్గరలోనో చుట్టాల్లోనో ఇలాంటి సమస్యలతో బాధపడే వారిని చూస్తూనే ఉంటాం. ఇలా జరిగినప్పుడు డాక్టర్ని సంప్రదించడం అనివార్యమే అయినా మనవంతుగా ఒక రాయిలను కరిగించేందుకు రాయి వేయాలి. అంటే మనం ఏం చేయాలో చెప్తాం. ఈ స్పెషల్ జ్యూస్ తయారీ కోసం నిమ్మకాయలు, ఆలివ్ ఆయిల్, దానిమ్మ అవసరం. ఓ కప్పు తీసుకొని దాంట్లో ముప్పావు శాతం దానిమ్మ రసం పిండండి. ఆ తర్వాత దాంట్లోకి రెండు టీ స్పూన్ల నిమ్మరసం, ఒక టీ స్పూన్ ఆలివ్ ఆయిల్ పోసి బాగా కలపండి. అంతే, మీ జ్యూస్ రెడీ. దీన్ని రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి ముందుకి తీసుకోండి. క్రమం తప్పకుండా తాగేలా అలవాటు పడండి. ఈ జ్యూస్ కిడ్నీల దాకా చేరి టాక్సిన్స్ని వదిలిస్తుంది. అంతేకాకుండా దీంట్లో ఉన్న అసిడిక్ లక్షణాలు రాళ్లను కరిగించేందుకు సహాయపడతాయి.